హాయ్ అండి, ఈరోజు మనం ఆ, వైజాగ్లో కొమ్మారి దగ్గరలో ఉన్నటువంటి అయినలేదు రాయ్ గారు, ఈయన స్పెషలిస్ట్ అండి. మన ఆ, కమలాలు, అవే, ఆ, వాటర్ లిల్లీస్, అలాగే లోటస్, ఆ, హైబ్రిడ్ లోటస్, అలాగే క- కమలాలు నీళ్ళ కలువలు ఉన్నాయి కదండి, దాటి స్పెషలిస్ట్ అండి ఆయన. ఆయన చేతుల నుంచి చాలా వెరైటీస్ కూడా చేశారు. ఆ, ఒకదాని నుంచి ఒకటి మనం ఏమంటారు సార్ దాన్ని, హైబ్రిడేషన్ చేసి ఆ, చాలా కలెక్షన్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర.
హైబ్రిడైజేషన్.
ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు చాలా ఫ్లవరింగ్ కూడా ఉంది, అవన్నీ చూద్దాము. ఆయన మాటల నుంచే మనం ఇవన్నీ తెలుసుకుందామండి. దాని గురించి ఎట్లా ఆయన ప్రిపేర్ చేస్తారు, ఇది ఇందులో సేల్స్ కూడా ఆయన చేస్తుంటారండి. ఆ, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఆ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఎన్ని ఉన్నాయో మనం చూద్దాం. ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాం. నమస్తే సార్, ఒకసారి వీటి గురించి కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారా
నమస్తే. యాక్చువల్గా వాటర్ లిల్లీస్ హాబీ అంటే చాలామంది జడుస్తారండి, because it takes lot of space. అయితే యాక్చువల్గా ఏంటంటే స్పేస్ అయితే తీసుకుంటుంది కానీ అండి, జీరో మెయింటెనెన్స్. సంవత్సరానికి ఒకసారి మట్టి చేంజ్ చేసి అలా వదిలేస్తే దానికి అదే పూస్తుందండి. It's not like rose లేకపోతే మీకు హైబిస్కస్, మీకు మందార పువ్వులు, ఇవన్నీ ఏంటంటే రెగ్యులర్గా గుప్పి తవ్వాలి, ఆ తర్వాత మందులు, క్లైమేటిక్ వేరియేషన్ కూడా ఉంటాయి. సో మీకు ఈ వాటర్ ప్లాంట్స్ ఆ ప్రాబ్లం ఉండదండి. ఒకసారి సంవత్సరంకి ఒకసారి మీరు మట్టి మార్చేసారు అనుకోండి, దానికి అదే పూస్తుంటుంది. But zero maintenance almost. So but yes, కొద్దిగా ప్లేస్ అయితే తినేస్తుంది, బట్ దాని తగ్గట్టుగా సాటిస్ఫాక్షన్ కూడా వస్తుంది అన్నమాట.
సార్? వీటికి యాక్చువల్గా పాటింగ్ మిక్స్ గురించి చాలా మందికి డౌట్ ఉంది సార్. ఏ సైజ్ పాట్ పెట్టుకోవాలి, ఎలా మిక్స్ చేయాలి
యాక్చువల్గా ఏంటంటే అండి, నెట్లో చాలామంది చాలా చెప్తారండి. Actually to be frank, just put it simple అండి. ఏంటంటే first thing, strong manure use చేయకూడదండి. స్ట్రాంగ్ మెన్యూర్ యూస్ చేస్తే ఏంటవుతుందంటే నైట్రోజన్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల మీకు మొక్క పాడైపోవడం జరుగుతుంది. మీకు కంపోస్ట్ అడుగున ఒక వన్ ఇంచ్ వేసి ఆ తర్వాత మీరు ఫైవ్ ఇంచ్ వరకు మామూలు మట్టి, చాలామంది ఏంటంటే చెరువు మట్టి, మళ్ళీ బంక మట్టి అలాంటివి యూజ్ చేస్తారు. సో I suggest ఏంటంటే మీ గార్డెన్లో ఉన్న ఆర్డినరీ సాయిల్ యూజ్ చేయండి. Just keep it simple. లేదంటే ఎర్రమట్టి అయినా పర్వాలేదు. ఇవి హైబ్రిడ్ మొక్కలండి, ఇవి చెరువులో పూసినవి కాదు. సో మీరు ఏంటంటే చెరువు అట్మాస్ఫియర్ ఇక్కడ తయారు చేసుకోకర్లేదు, అది పనికిరాదు ఇక్కడ. చెరువు మొక్కలు మీరు ఇందులో మీకు పాట్స్లో పెంచలేరు. అలాగే ఇవి ఏంటంటే చెరువులో సరిగ్గా పెంచలేరు. సో అది ప్రాబ్లం అన్నమాట. సో don't, నా సింపుల్ లాజిక్ ఏంటంటే don't try too much of experimentation. అది జస్ట్ సింపుల్గా ఉంటే దానికి అదే పూస్తుంది అండి. అయితే ఒకటి, దీనికి ఒక సీజన్ ఉందండి, ఓన్లీ సమ్మర్లోనే పూస్తుంది. మన వైజ్ విశాఖపట్నం క్లైమేట్లో మార్చ్ నుంచి నవంబర్ నవ డిసెంబర్ స్టార్టింగ్ వరకు ప్రాబ్లం లేదండి. ఎందుకంటే మనది కోస్టల్ ఏరియా కాబట్టి కూలింగ్ చాలా తక్కువ ఉంటుంది. సో అదే అండి. ఇప్పుడు మట్టి దగ్గరకు వచ్చినప్పటికండి జస్ట్ వన్ ఇంచ్ లేకపోతే వన్ ఇంచ్ కన్నా తక్కువ వర్మి కంపోస్ట్ చేసి ఫైవ్ ఇంచ్ సిక్స్ ఇంచ్ వరకు మట్టి ఫిల్ చేసి మిగతా ఫైవ్ ఇంచ్ సిక్స్ ఇంచ్ మాత్రం కంప్లీట్ వాటర్ వేసి ఆ మట్టిని ఒక ఫైవ్ డేస్ వదిలేయండి.
ఆ తర్వాత మధ్యలో వాటర్ తీసి పారేయండి. నెక్స్ట్ మీరు డైరెక్ట్గా మొక్క తీసుకొచ్చి అందులో నాటేయవచ్చు. అదే మీరు <coughs> పేడగెత్తం అలాంటివి యూజ్ చేశారు అనుకోండి, అందులో నైట్రోజన్ కంటెంట్ ఎక్కువ. సేమ్ ప్రాసెస్ మీరు యూజ్ చేస్తారు, బట్ ఏంటంటే ఒక twenty days twenty five days ఆగాలండి. ఎందుకంటే నైట్రోజన్ కంటెంట్ చాలా ఎక్కువ. సో మొత్తం అంతా డికంపోజ్ అవ్వాలన్నమాట. సో I suggest అది ట్రై చేయొద్దండి, వర్మి కంపోస్ట్ is best.
Sir ఒకసారి మీ దగ్గర ఉండే వెరైటీస్ వాటి నేమ్స్ మాకు చెప్తారా? ఎందుకంటే మరి చాలా మందికి వాటి పేర్లు తెలుసుకోవాలనేది ఉంటుంది sir.
అవును, Actually to be frank ఏంటంటే నా దగ్గర ఆల్మోస్ట్ త్రీ హండ్రెడ్ వెరైటీస్ ఉన్నాయండి. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే నేను అలా కంటిన్యూస్గా హైబ్రిడైజ్ చేస్తూనే ఉంటాను. సో కొత్త కొత్త వెరైటీస్ పుడుతూనే ఉంటుంది. అవి చాలా వాటికి నేమ్స్ కూడా నేను పెట్టలేదు. సో కొన్ని మీకు పువ్వడోల్, ఆ తర్వాత పింక్ కొరకోట్ ప్లైఫా, ఆ తర్వాత మీకు నిమిట్మాయ్, కీర్తి నైన్, నా నా కొన్ని హైబ్రిడైజ్ చేసిన ఐటమ్స్ చెప్తానండి. కీర్తి నైన్, మన triple nine, Vasanth nine, Pranav nine. So ఈ నైన్త్ వచ్చింది ఇంచుమించు అన్నీ కూడా నాదే హైబ్రిడైజేషన్ అండి. సో ప్లైఫా ఉందండి, మంచి వెరైటీ ఉంది. ఆ తర్వాత మీకు లోటస్లో కూడా కొన్ని వెరైటీస్ ఉన్నాయండి. కోకోనట్ మిల్క్ అని ఒక వెరైటీ ఉంది, that's a very beautiful variety, light greenish colour వస్తుంది. సో ఉన్నాయండి, బోల్డ్ వెరైటీస్ ఉన్నాయి.
సార్ అవి ఎట్లా మీరు ఎక్కడి నుంచి ఆర్డర్ చేసుకున్నా కానీ త్రూఅవుట్ ఇండియా వరకు సప్లై ఇస్తారు కదా సార్?
సార్ యాక్చువల్లీ ఇవి వీటికి హబ్ ఏంటంటే థైలాండ్ అండి. యాక్చువల్లీ థైలాండ్, మలేషియా, వియత్నాం, ఇవి అన్నీ ఏంటంటే మెయిన్ హార్టికల్చర్ హబ్స్ అండి. So mostly we import from such these countries only. ఆ తర్వాత ఏంటంటే ఇక్కడ ఇంటి దగ్గర ప్రొపగేట్ చేసి then ఇండియాలో మొత్తం సర్క్యులేట్ చేస్తాం.
ఎక్కడి వరకైనా వాళ్ళకి ఆర్డర్ ఇచ్చిన వాళ్ళకి వాళ్ళకి ఇవ్వగలరు మీరు
ఆన్లైన్ మార్కెటింగ్ ఉందండి.
సార్? అది డీటెయిల్స్ కూడా మనం ప్రొవైడ్ చేద్దామండి వాళ్ళకి.
Details phone number is enough అండి, ఫోన్ నెంబర్ ఇస్తే చాలు.
Okay sir. Sir phone number మనం డిస్క్రిప్షన్లో ఇద్దాం సార్.
అవును, ఓకే, thank you. Pink కొరకొట్ట అండి, ఇది rare variety and expensive varieties. ఇది ఇందులో వైలెట్ కలర్ ఉంటుంది, దాని పేరు రబ్ఖాన్. ప్రస్తుతానికి ఆ ఫ్లవర్ పూయలేదు. బుల్సాయిను నిమిత్తమై క్రాస్ బ్రీడ్ అండి, నేను తయారు చేసింది. సో యాక్చువల్గా బుల్సాయికి గ్రీన్ కలర్ లీఫ్ ఉంటుంది. ఇది చూడండి, మోటల్ లీఫ్ చూడండి, మోటల్ లీఫ్, ఇది ప్యూర్ గ్రీన్ కాదు. అండ్ ఫ్లవర్ ఏం చూస్తే బుల్సాయి లాగా కలరింగ్ ఉంది కానీ but petal count and texture వేరేగా ఉంటుంది. అది ప్లైఫా అండి, అది కూడా చాలా స్పెషల్ వెరైటీ. కొద్దిగా కష్టం అండి ఈ పర్టికులర్ వెరైటీ గ్రో చేయడానికి, బట్ పర్లేదు, ఒకసారి సెటిల్ అయిందంటే స్టడీగా పూస్తుంటుంది. అండ్ ఇది ఏమో ఫోర్త్ డే ఫ్లవర్ అండి. సో ఇంకా మహా అయితే ఒక రోజు ఉంటుంది, అందుకే దాని కలర్ ఫేడ్ అయిపోయింది, లేకపోతే చాలా మంచి కలర్ఫుల్ ప్లాంట్. ఇది నా సొంత హైబ్రిడ్ అండి. ఇది ఇది ప్రణవ్ నైన్ అండి, ట్వంటీ వన్లో క్రియేట్ చేశాను. దీని పేరు పేస్టల్ బ్యూటీ అండి, నేను పెట్టిన పేరు. ఇది కూడా నా సొంత హైబ్రిడ్. ఇది ఏంటంటే వైట్ను రెడ్ క్రాస్ చేసుకొని తయారు చేశానండి. ఇది యాజ్ you can see, ఇది ప్యూర్ రెడ్ కాదు, ప్యూర్ వైట్ కాదు. యాక్చువల్గా ఫస్ట్ టైం ఫ్లవర్ చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. అండ్ దీంతో లుక్ లీవ్స్ కూడా చూడండి, గ్రీన్ కాదు, మోటల్ లీవ్స్ వచ్చాయి. ఇది పూవాడోల్ అండి, rare variety and two thousand twenty three hybrid అండి. థైలాండ్ వాళ్ళు తయారు చేశారు. చాలా యూనిక్ అండ్ చాలా బ్యూటిఫుల్ ఫ్లవర్ ఇది. Number of petal count, petal count చాలా ఎక్కువ.
సార్
ఇది నకూన్, ఇది కూడా థైలాండ్లో తయారైంది. ఇది ట్వంటీ ట్వంటీ టూలో రిలీజ్ అయిందండి, ఎంటర్ అయింది ఇండియాలో. ఇది కూడా చాలా మంచి వెరైటీ. యాక్చువల్గా శీతాకాలం కాబట్టి కొద్దిగా ఫ్లవర్స్ సైజ్ తగ్గింది, బట్ ఇది ఒక బ్యూటీ మాట. చాలా పెద్ద ఫ్లవర్ వస్తుంది ఇది నాకు. అంటే ఫస్ట్ డే నుంచి లాస్ట్ డే వరకు అండి ఫ్లవర్ మొత్తం టెక్స్చర్ మారిపోద్దండి, చూడడానికి డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట. అది దీంట్లో ఉన్న స్పెషాలిటీ. ఇది బుల్సాయి అండి, చాలా మందికి నచ్చింది ఇదే. సో రెడ్ కలర్ కాబట్టి అందరికీ నచ్చింది. చాలా రఫ్ అండ్ టఫ్. కోస్టల్ ఏరియాలో దీనికి డోర్మెన్సీ ఉండదండి. ఇది శీతాకాలంలో కూడా పూస్తుంటుంది. ఇది నిమిట్ మై. ఇది కరోనా వచ్చిన సంవత్సరంలో టూ థౌజండ్ ట్వంటీలో నేను ఇండియాలో ఫస్ట్ టైం రిలీజ్ చేశానండి. సో యూనిక్ ఫ్లవర్, మీకు ప్రతిరోజు కూడా కలర్ మారిపోతూ ఉంటుంది. అండ్ మీకు లీవ్స్ కూడా కాపర్ మోటల్ లీవ్స్, చాలా బాగుంటుంది దీని కలర్. అండ్ చాలా రఫ్ అండ్ టఫ్. ఈ పర్టికులర్ జాతి చాలా రఫ్ అండ్ టఫ్, చాలా ఎక్కువ పూస్తుంది ఫ్లవర్. ఇది మల్టీపెటల్ వైలెట్ వెరైటీ అండి. ఇంక నేను పేరేవి పెట్టలేదు, నేనేం తయారు చేసిందే. ఇది కూడా చాలా మంచి వెరైటీ అండి, మంచి బ్లూమింగ్ వెరైటీ. ఇది మా ట్రిపుల్ నైన్ అండి. నా మమ్మీకి ట్రిబ్యూట్ కింద నేను ఇది తయారు చేశాను. మా triple nine sky blue colour, చాలా యూనిక్గా ఉంటుంది. మీకు సన్ స్ట్రాంగ్ సన్లైట్ వచ్చిన ముందు మీరు చూసారనుకోండి, really will love it. నా ట్రిపుల్ నైన్ అండి నా హైబ్రిడ్. ఇది టూ థౌజండ్ ట్వంటీ వన్లో నేను హైబ్రిడ్ చేశానండి. One of my first hybrid మాట మన Triple nine.
మన ట్రిపుల్ నైన్ sir.
ఇది two thousand twenty two ending అండి నేను హైబ్రిడ్ చేసింది. దీని పేరు నిర్భయ్ నైన్ అని పెట్టాను. సో చాలా స్పెషల్ వెరైటీ అండి. బట్ ప్రాబ్లం ఏంటంటే నేను ఇప్పటి వరకు ప్రొపగేట్ చేయలేకపోయాను. Very very good variety. And first flower మీరు చూసారనుకోండి చాలా బాగుంటుంది. అండ్ కలర్ కూడా షేడ్ మారుతుంది అన్నమాట. మల్టీపెటల్ కప్ షేప్ వస్తుంది. శశి మొంతన్ అండి, ఇది కూడా ఈ ఇయరే ఇండియా ఎంటర్ అయింది శశి మొంతన్. ఇది మల్టీపెటల్ అండ్ పువ్వడంలో అంత పెటల్ కౌంట్ ఉండదు కానీ మల్టీపెటల్ ఎల్లో. ఇది కూడా నిమిత్తమై అండి, first flower. First flower చూడండి నిమిత్తమై ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ లీవ్స్ చూడండి ఎంత హెల్తీగా ఉంటే, ఇప్పుడు వింటర్లో కూడా అంత హెల్తీగా ఉంది లీవ్స్, కంప్లీట్ కాపర్.
సార్, ఇది యాక్చువల్గా టెర్రస్ మీద పెంచేటప్పుడు టబ్స్లో వాటర్ ఉంచడం వల్ల స్టోరేజ్ వల్ల చాలా మంది
యాక్చువల్లీ చాలా మందికి డౌట్ ఉందండి, ఇప్పుడు వాటర్ ఉండడం వల్ల మస్కిటో మెనస్ ఉంటుందని. బట్ చూడండి, మస్కిటో అనేది ఎప్పుడైనా సరే సెమీ షేడెడ్ ఎన్వైరన్మెంట్లో మస్కిటో లార్వా పెడతాయండి, ఎగ్స్ పెడుతుంటుంది లేదా రీప్రొడ్యూస్ చేస్తుంది. సో ఇక్కడ ఏంటంటే అండి, ఈ వాటర్ లిల్లీస్ అనేది లేదా లోటస్ అనేది అన్లెస్ పూర్తిగా సన్లైట్ లేదనుకోండి మీకు పోయదు. సో ఈ టెంపరేచర్కి ఇప్పుడు for example temperature around thirty seven degree centigrade ఉంది. సో ఈ టెంపరేచర్కి యాక్చువల్గా వాటర్ హాట్ అయిపోయింది. సో ఈ టెంపరేచర్లో మీకు మస్కిటో లార్వా సర్వైవ్ అవ్వదండి, first thing. And second thing ఏంటంటే, ఒకవేళ బై ఛాన్స్ నైట్ టైం ఏదైనా మస్కిటో సపోజ్ ఎగ్స్ పెట్టి ఒక ఒకవేళ అవి లార్వా కింద తయారైనా సరే డే టైం ఆ హీట్కి చచ్చిపోద్దండి. సో చాలామంది ఏం చేస్తారంటే చేపలు ఇవన్నీ పెంచుకుంటారు. సో I recommend చేపలు అసలు ఈ పాట్స్లో పెంచొద్దండి. There are two reasons. సమ్మర్లో ఏంటవుతుందంటే మీకు పాట్స్ అయినా సరే లేదంటే పెద్ద ట్యాంక్ అయినా సరే వాటర్ హాట్ అయిపోద్ది. ట్యాంక్ అయితే ఓకే, చేపలు బ్రతుకుతాయి. పాట్లో ప్రాబ్లం ఏంటంటే విపరీతమైన హాట్ అయిపోద్ది. హాట్ అయిన తర్వాత మీకు చేపలు చచ్చిపోద్ది. ఇంకోటి ఏంటంటే వర్షం పడింది అనుకోండి, ఇది ఓవర్ఫ్లో అయిపోయి చేపలు కింద పడిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ట్యాంక్ దగ్గరకు వచ్చినప్పటికీ ప్రాబ్లం ఏంటంటే ఈ గప్పీస్ అలాంటివి చాలామంది పెంచుతారు ప్రివెన్షన్ గురించి, కొంతమంది షో గురించి. వందల్లో ఆ బేబీస్ పెట్టేస్తాయి. మీరు ఆ ట్యాంక్ క్లీన్ చేసినప్పుడు ఆ బేబీస్ కనిపిస్తాయా లేదా అంటే చేపలు కనిపిస్తాయా? మీరు ఒక్కొక్క చేప కౌంట్ చేయలేరండి, ఎన్నో చచ్చిపోతూ ఉంటుంది. సో యాక్చువల్గా అవసరం లేదు. అది కాకుండా అండి కొన్నిసారి పురుగులు పడతాయండి. That is one of the problems. Aphids అని ఉంటుందండి. సో అప్పుడు మేము ఏంటంటే కంపల్సరీగా ఇన్సెక్టిసైడ్ స్ప్రే చేసుకోవాలి. సో ఇన్సెక్టిసైడ్ స్ప్రే చేసినప్పుడు చేపలు చచ్చిపోతూ ఉంటుంది. సో చాలా వెబ్సైట్స్లో ఏంటంటే చేపలు పెంచండి మస్కిటో లార్వా తింటే, నో, నా దగ్గర మో ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ పాట్స్ ఉన్నాయి. బట్ మీకు ఒక్క దాంట్లో కూడా మీకు మస్కిటో లార్వా అనేది కనపడదు. It's totally a misconception. Next another thing is, పైన సర్ఫేస్లో ఇసుక వేయమని చెప్తున్నారు కొంతమంది. అసలు అది రాంగ్ కాన్సెప్ట్ అండి. ఇసుక అనేది ఉండకూడదండి. మీకు ఒకటే లాజిక్ అండి, మనకి నదిలో ఎప్పుడైనా కలువ పువ్వులు ఉండవండి. నదిలో వాటర్ లిల్లీస్ లోటస్ కనపడదు. ఎందుకని? ఎందుకంటే ఇసుక ఉంది కాబట్టి. ఇసుకలో ఎప్పుడైనా సరే వాటర్ లిల్లీస్ గ్రో అవ్వదు. మీరు పైన సర్ఫేస్లో వేసినా సరే, చాలా మంది పైన సర్ఫేస్లో వేస్తే ఆల్గేస్ రావు అని చెప్తున్నారు. అంటే నాచు రావడం, నత్తలు రావడం అవన్నీ న్యాచురల్ ప్రాసెస్ అండి. దానికి వేరే రెమెడీ మనం చూసుకోవాలి తప్ప శాండ్ అయితే మాత్రం వేయొద్దండి. ఎందుకు శాండ్ వేయొద్దు అంటున్నానంటే గ్రాడ్యువల్గా ఏంటవుతుందంటే శాండ్ కిందన పర్లోకేట్ అయిపోద్దండి. సో కిందన మీకు మట్టిలోకి వెళ్ళిపోయిన తర్వాత ఏంటవుతుందంటే మట్టి టైట్ అయిపోద్ది. ఎప్పుడైతే మట్టి టైట్ అయిపోద్ది అప్పుడు మీకు సరిగ్గా ప్లాంట్ గ్రోత్ ఉండదండి, అది
బల్బ్ అనేది గ్రోత్ తగ్గిపోతుంది.
తగ్గిపోద్ది.
జనరల్లీ వీటి డార్మెంట్ స్టేజ్ ఏంటి sir, flowering stage?
Dormancy stage ఏంటంటే నైట్ టెంపరేచర్ బాగా తగ్గింది అనుకోండి, అండ్ ఆల్సో ఏంటంటే మంచు బాగా పడింది అనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా ఏటవుతుందంటే ఈ మొక్కలు ఫస్ట్ స్టేజ్ ఏంటంటే ఫ్లవరింగ్ ఆగిపోద్ది. నెక్స్ట్ స్టేజ్ ఏంటంటే size of the leaves, leaves size తగ్గిపోద్దండి. Leaves size తగ్గిపోయిన తర్వాత మీకు గ్రాడ్యువల్గా జస్ట్ ఒక రెండు లీవ్స్ కనిపిస్తాయి, హార్డీ అయినా సరే ట్రాపికల్ అయినా సరే. ఆ తర్వాత యాక్చువల్లీ అది చచ్చిపోదండి, కానీ మాకు ఎలా అనిపిస్తుంది అంటే చచ్చిపోయింది, బట్ ట్యూబర్ అయితే మాత్రం బ్రతుకుంటుంది. సో ఆ మూమెంట్లో మనం ఏం చేసుకోవాలంటే ఆ ట్యూబర్ని మట్టి నుంచి తీసి మనం ఇండోర్ ఒక బాటిల్లో స్టోర్ చేసుకోవచ్చు. అలాగే మీరు పీట్ మాస్ తీసుకొని అది వెట్ చేసుకొని అందులో ర్యాప్ చేసి మీరు ఒక కబోర్డ్లో పెట్టేసిన ప్రాబ్లం ఏమి లేదండి. అలాగా టూ త్రీ మంత్స్ అలా ఉంటాయి, ప్రాబ్లం ఏమి లేదు. ఆ తర్వాత మళ్ళీ ఫిబ్రవరి ఎండింగ్ మన వైజాగ్ క్లైమేట్ చెప్పిన దగ్గరకు వచ్చినప్పటికి ఫిబ్రవరి ఎండింగ్ అవి తీసి మళ్ళీ జాగ్రత్తగా మనం మట్టి మార్చేసిన తర్వాత జాగ్రత్తగా ప్లాంట్ చేస్తే దానికి అదే తయారైపోద్దండి.
Sir, tropical and hardy varieties ఏంటి sir difference?
అవును, tropical and hardy variety it's million dollar question అండి. చాలా మంది యాక్చువల్ హాబీస్కి తెలీదు that water లిల్లీస్లో కూడా బోల్డ్ వెరైటీస్ ఉన్నాయి. ఐఎస్జి ఉంది, ఇంటర్ సబ్జెనరిక్ ఉంది, ట్రాపికల్ ఉంది, హార్డీ ఉంది, ఆస్ట్రేలియన్ వెరైటీస్ ఉన్నాయి. సో ఏంటంటే మెయిన్ ట్రాపికల్ హార్డీ ఏంటంటే మీకు ట్రాపికల్ ఇవి అన్నీ మీరు ఈరోజు చూసిన ఫ్లవర్స్ అన్నీ కూడా ట్రాపికల్ అండి. అన్ఫార్చునేట్లీ హార్డీ ఒక ఫ్లవర్ కూడా ప్రస్తుతానికి లేదు, ఎందుకంటే టెంపరేచర్ స్లోగా డౌన్ అవుతున్నాయి. సో ట్రాపికల్ దగ్గరకు వచ్చినప్పటికండి ఫ్లవర్కి ఫ్రేగ్రెన్స్ ఉంటుందండి, స్మెల్ మంచి సెంట్ ఉంటుంది. అండ్ లీవ్స్ ఏంటంటే పల్చగా ఉంటుంది. అండ్ ప్రొపగేషన్ అంతా కూడా అయితే సీడ్స్ నుంచి లేదా ట్యూబర్ నుంచి. సో కిందన మీకు చిన్న సైజ్ ట్యూబర్ కనిపిస్తుంది. అదే మీకు హాడీ అనుకోండి, హాడీలో రైజోమ్ ఉంటుందండి. జస్ట్ లైక్ జింజర్ మీకు రైజోమ్ ఉంటుంది, పొడవుగా ఒక రైజోమ్ ఉంటుంది. ఆ రైజోమ్ కట్ చేసి ప్రొపగేషన్ చేయాలన్నమాట. అది డైరెక్ట్గా సీడ్స్ నుంచి ప్రొపగేట్ అయితే అవ్వదు. కొన్ని ఐఎస్జి తయారు చేస్తే అవుతుందండి, బట్ మామూలుగా అయితే అవ్వదండి. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే మీకు ట్రాపికల్ ఏంటంటే త్రూ అవుట్ the season ప్రతిరోజు కూడా ఫ్లవర్ వస్తుందండి. మనం గ్రోయింగ్ కండిషన్ ఇచ్చామనుకోండి కరెక్ట్గా ట్రాపికల్ ప్రతిరోజు కూడా పూస్తుంది. బట్ హార్డీ ఏంటంటే ఆగి ఆగి పూస్తుందండి. సో హార్డీ దగ్గరకు వచ్చినప్పటికి లీవ్స్ ఏమో ఫ్లెష్గా ఉంటుంది అండ్ పర్ఫెక్ట్ రౌండ్గా ఉంటుందండి. అదే మీకు ట్రాపికల్ అనుకోండి, మీకు కటింగ్స్ వస్తాయండి, ఇవి పర్ఫెక్ట్ రౌండ్ ఉండదు. సో అండ్ హార్డీ ఫ్లవర్కి స్మెల్ ఉండదండి. Hardy flower mostly there either do not have any scent or they have very very negligible scent.
Sir కొన్ని లీవ్స్ పైన వివిపరస్ వస్తాయి కదా సార్, వాటిని ఎట్లా ప్రొపగేట్ చేస్తారు
అవునండి, అవును. ఇంకా టైప్ ఆఫ్ ప్రొపగేషన్ అండి, అది వివిపరస్ అంటారు. మీకు ఈ పర్టికులర్ వెరైటీ అండి purple joy is a very good viviparous plant అండి. అది ఏంటంటే లీఫ్ మధ్యలో నుంచి మీకు ఏంటంటే కొత్త ప్లాంట్ తయారవుతుంది అన్నమాట. సో అది మనం ప్రొపగేట్ చేసుకొని పెద్ద ప్లాంట్ కింద మార్చుకోవచ్చండి.
సార్? మనం డోర్మెన్సీ స్టేజ్కి వెళ్ళిందని మనం ఎట్లా ఐడెంటిఫై చేయొచ్చు సార్ దానికి?
సార్ ఇప్పుడు ఈ ప్లాంట్ చూస్తున్నారు కదండి, ఇది డోర్మెన్స్లోకి వెళ్ళిపోయిందండి. ఒకప్పుడు ఇలా ఉండేదండి, బట్ గ్రాడ్యువల్గా ఏంటైందంటే లీవ్స్ చూడండి ఎంత స్మాల్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఇంకా ఫ్లవర్ రాదండి. ఇంకా వచ్చిన రోజుల్లో ఇంకా టెంపరేచర్ తగ్గింది అనుకోండి, ఈ లీవ్స్ కూడా తగ్గిపోద్ది. అప్పుడు ఏంటంటే మీకు కిందన బల్బ్ ఉంటుందండి, ఇదిగోండి ఇది ట్యూబర్.
సార్
సో అప్పుడు ఏం చేస్తామంటే ఈ ట్యూబర్ని ఇండోర్ పెట్టుకుంటాం. అఫ్ కోర్స్ ఇక్కడ కూడా పెట్టినా ప్రాబ్లం లేదండి, అది మ్యాండేటరీ కాదు, మన choice.
Sir hardy and tropical వెరైటీలో లీఫ్ చెప్పారు కదా, దాని గురించి ఒకసారి ఉంటే చూపిస్తాను.
అవునండి, చాలా ఈజీ అండి. ఇది హార్డీ అండి, చూడండి బాగా ఫ్లెష్గా ఉంది లీఫ్ అండ్ పర్ఫెక్ట్ రౌండ్. చూడండి పర్ఫెక్ట్ రౌండ్ ఉంది, దీనికి ఒక షేప్ ఉంది. అదే ట్రాపికల్ అనుకోండి, చూడండి దీనికి ఒక షేప్ అనేది లేదు, ఇది కటింగ్స్ వచ్చి చూసారండి పల్చగా ఉంది. ఇది చాలా పర్ఫెక్ట్గా ఉంది షేప్. మీరు జస్ట్ లీవ్స్ చూసుకొని చెప్పేయచ్చండి ఏది హార్డీ ఏది tropical. This is the only best way అన్నమాట.
వీడియో చూశారు కదండి, అనలేదు రాయ్ గారు ఆయన మొత్తం two fifty to three hundred tubs వరకు ఇలా మెయింటైన్ చేస్తున్నారండి. మొత్తం సన్ సన్లోనే మొత్తం సన్లైట్ తగులుతుంది అన్ని టబ్స్కి కూడా. ఇంతకుముందు ఒక పెద్ద ట్యాంక్లా ఉండేది. అయితే ఆయన డిస్మెంటల్లో ఓన్లీ టబ్స్ వరకే ఉంచారు. సో అది మనం మిస్ అయ్యాము. ఇదండి ఈ వీడియో. వీడియో అందరికీ నచ్చింది కదా, నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you అండి. Happy gardening.